శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అదృష్టము శిరోరేఖ. ఇంతకుముందు అదృష్టము ఆయుష్ రేఖ గురించి చెప్పాను. అదృష్టం శిరోరేఖ అంటే ఈ శిరోరేఖ అనేటువంటిది గురుస్థానం మధ్య నుండి ప్రారంభమై చంద్రస్థానంలోకి వచ్చి ఆయుష్ రేఖ కూడా ఈ విధంగా ఉంటే చూడండి, అంటే శిరోరేఖ అనేటువంటిది బుద్ధి బలానికి సంబంధించింది, శిరస్సుకు సంబంధించింది. ఈ శిరోరేఖ అనేటువంటిది ఈ గురుస్థానం మధ్య అంటే ఈ బొటన వేలు చూపుడు వేలు మధ్య ఇది మధ్య భాగం ఎలా ఉంది ప్రారంభమైతే వారు రాజకీయ రంగ ప్రవేశంలో నిష్ణాతులు అవుతారు. రాజకీయ రంగ ప్రవేశమై నిష్ణాతులు అవుతారు. పదవులు వస్తాయా లేదా మిగతా తర్వాత వాళ్ళకి నిష్ణాతులుగా ఆర్థిక పరమైన లాభాలతో ముందుకు సాగుతారు. అదేవిధంగా విద్యావంతులు అవుతారు. డిగ్రీలు పొందే వారి విద్యలో ఎక్కువ డిగ్రీలు పొందే అవకాశం ఉంటుంది. శాస్త్ర పాండిత్యము కరతలామలకంగా ఉండును. శాస్త్ర పాండిత్యం అనేది ఆటోమేటిక్గా పుట్టుకతోనే అతనికి తెలిసిపోతుంది, అంటే పెన్నంటే ఉంటుంది విద్యలో. అదేవిధంగా ఈ యొక్క రేఖ గురుస్థానంలో నుండి బయలుదేరిన తర్వాత చంద్రస్థానం కానీ వస్తే రాజకీయ రంగ ప్రవేశము, అందులో లాభము, రాజకీయవేత్తలు అనుభవాలు, టెక్నిక్లు అన్నీ తెలిసి ఉంటాయి రాజకీయంలో. అదేవిధంగా దేశ పరిపాలన కూడా సమర్థవంతంగా దేశాన్ని నడిపించగలరు. అంటే మిగతా అన్ని గ్రహస్థానాలు కూడా చూడాలి, కానీ ఈ మధ్యస్థానం నుంచి శిరోరేఖ వస్తే ఆ లక్షణాలన్నీ వాళ్ళలో ఉంటాయి. అందులో సక్సెస్ అవుతారా లేదనేది గురుబలం బాగుండాలి. తర్వాత ఆయుష్ రేఖ ఎక్కడ కత్తిరి లేకపోతే అతను ముందుకు సాగిపోగలడు. అదేవిధంగా ఉన్నత పదవులు యోగ జాతకులుగా మహామేధావులుగా గుర్తించవచ్చు. ఎవరికైతే ఈ యొక్క బుద్ధిరేఖ అనేటువంటిది ఈ యొక్క గురు దెబ్బ నుండి మధ్య భాగం నుండి బయలుదేరి ఈ యొక్క చంద్రస్థానంలోకి వచ్చిందో ఆయుష్ రేఖ కూడా ఇలా ఉంటుంది. వారు ఖచ్చితంగా రాజకీయ రంగ ప్రవేశం చేస్తారు, దేశాన్ని ముందుండి నడిపించి విజయవంతంగా పాలన చేయగలరు. అదేవిధంగా ఒక్కొక్కసారి ఈ రేఖ ఏమవుతుందంటే ముందు ఆయుష్ రేఖ వెళ్ళిపోద్ది. ఇందాక శిరోరేఖ ముందుండింది గురుస్థానం మధ్య, అలా కాకుండా ఆయుష్ రేఖ ముందుండి దాని నుండి శిరోరేఖ బయలుదేరుతుంది. చూడండి, శిరోరేఖ నుండి మధ్యలో బయలుదేరితే అలాంటి వారు గొప్ప ఉద్యోగం చేయగలరు. శిరోరేఖ ముందుగా బయలుదేరి వచ్చి శిరోరేఖ నుంచి ఆయుష్ రేఖ గారు వస్తే రాజకీయ రంగ ప్రవేశము, అందులో నిష్ణాతులు అవుతారు, లాభాలు పొందుతారు, దేశాన్ని ముందుకు నడుపుతారు, ముందుండి దేశాన్ని నడుపుతారు. అలా కాకుండా ఈ యొక్క బుద్ధిరేఖ అనేటువంటి ఆయుష్ రేఖ నుండి ప్రారంభమై ఈ విధంగా గురుస్థానంగా పోతే ఆయుష్ రేఖ ఇది కలిసి రెండు పోతాయి. పోయితే వారు ఉద్యోగులుగా ఉంటారు, గొప్ప ఉద్యోగం పొందుతారు. ఆ విధంగా ఉద్యోగంతో పాటు రాజకీయ పదవులు కూడా ఆటోమేటిక్గా వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి, కీర్తిని కూడా సంపాదిస్తారు. అదేవిధంగా ఒక్కోసారి ఈ రేఖ ఏంటంటే రెండో కుజ లోపల ప్రారంభమైన ఆయుష్ రేఖ ఉంది, రెండో కుజ, ఇది రెండో కుజ లోపల బుద్ధిరేఖ ప్రారంభం ఇలా వచ్చినా, రెండో కుజ లోపల బుద్ధిరేఖ గారు ప్రారంభమైతే అలాంటి వారికి తమ అభిప్రాయాలను తరచు మార్చుకుంటూ ఉంటారు. ముందు ఒకటి చేయాలన్న తర్వాత చేస్తారు, చేయాలనుకుంటే చేయరు. అంటే అభిప్రాయాలు మార్చుకుంటూ ఉంటారు. అది చేయమంటారు, తర్వాత అది కాదు ఇంకోటి చేయమంటారు. అంటే అలాంటి వారు అస్థిర పరులు అంటారు. మనసు కంట్రోల్ ఉండదు. ఈ రెండో కుజ నుంచి ఇలా అనుకో, ఇలా రెండో కుజ అంటే ఈ భాగం ఉంటుంది. ఈ రెండో కుజ నుండి కానీ బుద్ధిరేఖ బయలుదేరితే ఆయుష్ రేఖ కూడా మీకు కనిపించినట్టు ఉంటుంది ఒక్కోసారి. ఈ బుద్ధిరేఖనే మనం చూడాలి. బుద్ధిరేఖ రెండవ కుజ నుంచి బయలుదేరితే అస్థిర పరులు, ఏ పనిలో నిలకడ ఉండదు. చదవాలనుకుంటారు చదువుకుంటారు, ఎప్పుడు నిద్రపోతుంటారు. అదేవిధంగా పని చేయాలనుకుంటారు చేయరు, ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా అభిప్రాయాలు మార్చుకుంటారు. ఈ విధంగా రెండవ కుజ నుంచి కానీ బుద్ధిరేఖ బయలుదేరితే కుచిత బుద్ధి ఉంటుంది. అస్థిర పరులు, ఏ దేని మీద నిలకడ ఉండదు, చంచల స్వభావం ఉంటుంది. అదేవిధంగా కోపం పైకి వస్తుంటే ఓర్చుకోలేరు. అదేవిధంగా కోపం విపరీతంగా ఉంటుంది, లేస్తే కోపం ఉంటుంది. అలాంటి వాళ్ళకి రాజకీయ ప్రతిభ మాత్రం ఉంటుంది, వాక్చాతుర్యం ఉంటుంది, అందరినీ మెప్పించగలరు. అదేవిధంగా అన్నీ ఉంటాయి, కుచిత బుద్ధి ఉంటుంది, అస్థిర నిర్ణయాలు తరచు మార్చుకుంటుంటారు. అంటే నేను చెప్పిన మంచి లక్షణాలు రావాలంటే ఈ రేఖ కూడా ఆయుష్ రేఖ అనేటువంటిది కొంచెం పైకి ఉంటే నేను చెప్పిన మంచి లక్షణాలు కూడా కొన్ని కుచిత బుద్ధి ఉన్నప్పటికీ మనసులో దాచుకొని జాగ్రత్తగా మెలగలరు. అదేవిధంగా ఈ రెండు రేఖలు కలవకుండా వచ్చినాయి అనుకోండి, ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది చూడు, రెండు రేఖలు కలవకుండా దేనికదే వచ్చింది అనుకోండి, బుద్ధి రేఖ ఆయుష్ రేఖ కలవకుండా కానీ చాలా దూరం వచ్చి కలిసి ప్రారంభించిన ఇదే విధంగా వచ్చేసి ఎలా వస్తాయి, ఎలా ఎలా ఉంటాయి. లేదనుకుంటే చూడండి, ఇలా వచ్చి మధ్యలో ఒక పాయ కలుస్తుంది. ఈ విధంగా రెండు కలవకుండా వచ్చి మధ్యలో ఆయుష్ వచ్చిన ఒక పాయ వచ్చి కలిస్తే ఇక్కడి నుంచి కలిసినట్టు. ఆ కలిసేంత వరకు స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు, చాలా ధైర్యంగా ఉంటారు, సాహసం చేస్తారు. అదేవిధంగా అలాంటి వారు రాజకీయంగా ప్రతిభావంతులు అవుతారు, దీర్ఘాలోచన చేయవారు అవుతారు. ఈ రేఖ ఎంతవరకు అయితే చిన్నప్పటి నుంచే రాజకీయ లక్షణాలు ఉంటాయి వాళ్ళకి. ఈ రెండు రేఖలు కలవకపోతే కలిసినప్పటి నుంచి కొంచెం కంట్రోల్లో ఉంటారు. ఎవరో ఒకరు పెద్దలు చెప్పినట్టు వినే ఆలోచన ఈ రెండు రేఖలు కలిసిన తర్వాతనే ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఎక్కువ దూరం ఈ రెండు కలిసి వచ్చినాయి అనుకో, ఇలా చూడు, ఎక్కువ దూరం ఈ రెండు రేఖలు కానీ కలిసి వస్తే వారికి ఆయుష్ రేఖ బుద్ధి రేఖ ఎక్కువ దూరం ఎవరికైతే కలిసి వస్తుందో వారికి సంతానం అధికం ఉంటుంది, వారికి సంతానం అధికం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది ఇలా ఉండి ఈ బుద్ధి రేఖ అనేటువంటిది లోపల బయలుదేరింది అనుకోండి, లోపల పక్క నుంచి ఇలా వచ్చింది అనుకోండి, లోపల భాగం ఉంది. కొందరికి పైనుంచి వస్తుంది, అట్లా కాకుండా ఎలా వస్తుంది చూడండి. అలా లోపల భాగం నుంచి శిరోరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో ఆయుష్ రేఖకి లోపల బయలుదేరితే వారికి స్త్రీ సంతానం అధికము. రెండు చాలా దూరం కలిసి వస్తేనే సంతానం అధికం, రెండు కలిసి వస్తే. అలా కాకుండా శిరోరేఖ లోపల బయలుదేరి బయటికి ఇలా వస్తే లోపల బయలుదేరింది కాబట్టి ఆయుష్ రేఖతో కలిసి వచ్చింది కాబట్టి వారికి స్త్రీ సంతానం అధికము. అదేవిధంగా ఈ రెండు కలిసిన చోట నిలువు రేఖలు ఉన్నాయి అనుకో, ఆయుష్ రేఖ ఈ యొక్క బుద్ధి రేఖ కలిసిన చోట నిలువు రేఖలు ఈ విధంగా ఉంటే ఈ రెండు కలిసిన చోట అలాంటి వారికి స్పష్టంగా దృఢంగా ఉంటే పురుష సంతానం ఎక్కువ. అంటే ఈ యొక్క సంతానం గురించి మీకు సంతానం ఉందా లేదని ఈ బుద్ధి రేఖ అనేటువంటిది మళ్ళీ ఇక్కడ ఈ రేఖ చూసుకోవాలి, పెళ్ళి అవుద్దా లేదని వివాహ రేఖ చూసుకోవాలి. వివాహ రేఖ చూసిన తర్వాత ఇక్కడ వివాహ రేఖ చూసిన తర్వాత ఈ బుద్ధి రేఖ లోపల పక్క నుంచి బయటికి కానీ వస్తే, లోపల ఆయుష్ రేఖ లోపల నుంచి బయలుదేరి బయటకు వస్తే వారికి స్త్రీ సంతానం ఎక్కువని. అదేవిధంగా ఈ రేఖ రెండు కలిసి ఇట్లా వచ్చి ఈ కలిసిన చోటు నుంచి నిలువు రేఖలు పైకి పోతే పురుష సంతానం అని, అంటే లోపల భాగం నుంచి బయలుదేరితేనేమో స్త్రీ సంతానం. అలా కాకుండా రెండు కలిసిన చోట నుంచి నిలువు రేఖలు పైకి పోతేనేమో ఎన్ని రేఖలు నిలువు ఉంటాయి అన్ని పురుష సంతానము, దాన్ని విజయరేఖ అని కూడా చెప్పచ్చు. తర్వాత ఆ విజయరేఖను ఎప్పుడు చెప్పాలంటే ఈ రేఖ బయలుదేరి గురుస్థానం పోవాలి.
గురుస్థానం లేకపోతే విజయరేఖ, ప్రతి పనిలో విజయం వస్తుంది. అలా కాకుండా నిలువు రేఖలు చిన్న చిన్న ఇలా ఉంటాయి, చాలా సూక్ష్మంగా ఉంటాయి. నిలువు రేఖలు ఎన్ని ఉంటే అన్ని అంతమంది పురుష సంతానము, దీనిలో లోపల రేఖ ఉంటే స్త్రీ సంతానము. కాబట్టి అదృష్టము శిరోరేఖ గురించి చెప్పేటువంటి టిప్స్ అనేటువంటి జాగ్రత్తగా ఆలోచించి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా సూక్ష్మరేఖలు అనేవి చాలా సూక్ష్మంగా ఉంటాయి, తొందరపడి నిర్ణయాలు చెప్పకూడదు. కాబట్టి ఈ సూక్ష్మరేఖలు చెప్పేటప్పుడు ఈ పురుష సంతానం పైకి నిలువు రేఖలు చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి పురుష సంతానం చెప్పినప్పుడు ఎక్కడున్న వివాహ రేఖల మీద కూడా ఎక్కడ చూడండి స్పష్టంగా ఉండాలి. ఇంకో గమనం, వివాహ రేఖ మీద రేఖలు స్పష్టంగా ఉన్నాయా లేదు కూడా గమనించండి. స్త్రీ పురుషులు ఇద్దరు గమనించుకోండి. పురుషుడికి ఉంటే స్పష్టంగా ఉంటే మగ సంతానమని, ఇక్కడ నిలువు రేఖలు ఉంటే ఇక్కడ స్పష్టంగా ఉంటే పురుష సంతానమని, ఇక్కడ లోపల రేఖపై ఇక్కడ చిన్న రేఖలు సూక్ష్మ రేఖలు చిన్న మరీ కలిసి కనిపించకపోతే స్త్రీ సంతానమని, ఎంతమంది ఎన్ని రేఖలు అన్ని సంతానం. కాబట్టి ఈ రోజుల్లో ఆపరేషన్ కాబట్టి సంతానం ఉందని చెప్పండి. శాస్త్రాన్ని అభాస్పాలు చేయకుండా ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆపరేషన్ కాలం కాబట్టి పురుష సంతానము ఉంది అని మాత్రమే చెప్పండి. చిన్న ఉంటే స్త్రీ సంతానమని, పెద్ద రేఖలు ఉంటే పురుష సంతానమని, ఈ రెండు రేఖలు కనిపించిన చోట నిలువు రేఖలు ఉంటే పురుష సంతానమని చెప్పండి. అదేవిధంగా ఈ రెండు రేఖలు కలవలేదనుకో, అసలు కలవలేదు, ఎక్కడ ఏ రేఖ ఏ పాయి లేకుండా రెండు కలవలేదనుకో, ఈ యొక్క ఆయుష్ రేఖ ఈ యొక్క బుద్ధి రేఖ రెండు కలవకుండా ఈ రెండు గ్యాప్ ఎక్కువ ఉంది అనుకోండి, భార్యాభర్తలు ఎడముఖం పెడముఖంగా ఉంటారు. ఈ రెండు రేఖల మధ్య గ్యాప్ కలవకుండా ఉండి ఈ గ్యాప్ అనేటువంటిది ఎంత ఎక్కువ ఉంటే అంత దూరంగా భార్యాభర్తలు ఎడముఖంగా పెడముఖంగా ఉంటారు. వివాహం అవుతుందా లేదనేది ఇక్కడ రేఖ చెప్తుంది. ఇక్కడ గ్యాప్ అనేది భార్యాభర్తలు ఇద్దరికి ఎడముఖం పెడముఖంగా ఉంటుంది. కానీ కొన్ని మిగతా hastharekha jyothishyam చెప్పేటప్పుడు అన్నీ కంపేర్ చేసుకొని చెప్పాలి. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.